బిగ్ బాస్లో ముఖ్యంగా తెలుగు సీజన్స్ని కనుక చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు విన్నర్ రన్నర్ ఎప్పుడు కూడా నువ్వా నేనా అంటూ తలపడేవాళ్ళే. ఐదర్ వాళ్ళిద్దరూ మోస్ట్లీ శత్రువులే అవుతారు సీజన్ 1 నుంచి చూసుకున్నట్టయితే. మధ్యలో ఎక్కడో సీజన్ 6లో రేవంత్ అన్న శ్రీహాన్ ఫ్రెండ్స్గా ఉన్నారు, కానీ వాళ్ళ ఫ్రెండ్షిప్ కూడా ఓకే, అంతే, అంత ప్యూర్ అండ్ డీప్ రిలేషన్షిప్ అయితే కాదు. కానీ సీజన్ 9లో మాత్రం తనుజ అండ్ కళ్యాణ్ రిలేషన్షిప్ వేరే లెవెల్. ఓకే, అయితే మనందరికీ తెలిసిన విషయం, అఫ్ కోర్స్ వాళ్ళిద్దరు బయటకి బెస్ట్ ఫ్రెండ్స్ అనుకుంటున్నప్పటికీ కూడా కళ్యాణ్ మాత్రం ఫ్రెండ్షిప్ కన్నా ఎక్కువ అని చెప్పాడు. అంటే ఒక చిన్నపాటి ఇన్ఫాక్చుయేషన్ కానీ, ఒక క్రష్ ఫీలింగ్ కానీ, ఒక తెలియని ఒక క్యూట్ రిలేషన్షిప్ అని చెప్పొచ్చు. అది మీ ఊహకే నేను వదిలేస్తున్నాను అసలు ఇదేంటనేసి. అయితే చాలా మంది ఏమన్నారంటే బిగ్ బాస్ పూర్తయిపోయిన తర్వాత వీళ్ళిద్దరు కలుసుకోలేదు అంటే ఏంటి దీని అర్థం అనేసి అనుకుంటున్నారు. అయితే నిన్న కళ్యాణ్ లైవ్లోకి వచ్చిన తర్వాత తను ఏమన్నాడంటే, తనుజ నాకు బెస్ట్ విషెస్ తెలియజేసింది, నేను గెలిచినందుకు హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్స్ చెప్పింది. కాకపోతే అక్కడ మేము గెలిచిన తర్వాత కొంతసేపు మాత్రమే మేము మా వాళ్ళతో ఉన్నాం. అంటే అక్కడ ఏమైంది, గెలిచిన కంటెస్టెంట్స్ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చేసారు, వాళ్ళకి సంబంధించిన రిలేటివ్స్ అందరూ బయట, యాక్చువల్లీ మనకు కొంతమంది అనే లోపల చూపిస్తారు కదా, వాళ్ళందరికీ బయట నుంచి వచ్చేసారు. అలాగే ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ కూడా కొంతమంది వచ్చారు. సో అలా వచ్చిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు తనుజ ఉంది, మర్యాద మనీష్ విషయంలోనూ అలాగే అయితే వాళ్ళందరూ రావటము, ఇక వాళ్ళకి సంబంధించిన అన్ని రకాల అరేంజ్మెంట్స్ జరుగుతూ ఉండడంతో ఇక ఈ నేపథ్యంలో జరిగింది ఏంటి అంటే తనుజాను అలాగే కళ్యాణ్ ఎక్కువసేపు మాట్లాడుకోలేదు. కానీ అక్కడ వెళ్ళే క్రమంలో అంటే ఈ బిగ్ బాస్ శివాజీ గారి బిగ్ బాస్ బజ్కి వెళ్ళే క్రమంలో వాళ్ళు మాట్లాడుకోవడము, అలాగే ఎప్పుడైతే తనుజ కళ్యాణ్ వాళ్ళ మదర్కి శారీ గిఫ్ట్గా ఇచ్చింది కదా, ఈ క్రమంలో తనుజ వాళ్ళ మదర్ కూడా కళ్యాణ్కి ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చి ఆ అమ్మాయికి కూడా ఇవ్వమని చెప్పారట. అయితే ఇది ఓన్లీ కొన్ని ఛానల్స్లో మాత్రమే వైరల్ అయింది ఈ వార్త. దీనికి సంబంధించిన అప్డేట్ మేము మీకు ఇవ్వాలి కాబట్టి ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి బాండ్ బ్రేకేజ్ అయితే లేదు ఫ్రెండ్స్, ఇద్దరు కూడా సూపర్ క్లోజ్గా ఉన్నారు. కాకపోతే 3.5 మంత్స్ తర్వాత మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కలుసుకున్నారు కాబట్టి మేబీ కొంత టైం వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఇవ్వాలి, వాళ్ళ ఊరు వాళ్ళకి, జనాలకి, ఓట్స్ వేసిన వాళ్ళందరికీ ఇవ్వాలి కాబట్టి దానికి సంబంధించి చేశారనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.